Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు ఎగ్ కర్రీ చేసినాడు మా ఆయన. నాకు హెల్త్ బాగాలేకుండా ఉంటే different style of egg curry చూడండి. ముందుగా ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాడు. నాకు ఫీవర్ వచ్చిందండి. వచ్చిందంటే మా ఆయన వంట చేసినాడు. ఇంకా ఇదిగోండి, వెల్లుల్లిని ఒలిసి ఇలా దంచుతున్నాడు. డిఫరెంట్ స్టైల్ అండి ఎగ్ కర్రీ. ఎగ్ వెల్లుల్లి మసాలా కూర చాలా బాగుందండి ఇది. ఇదిగోండి, ఇప్పుడు వెల్లుల్లిని దంచిన తర్వాత మెత్తగా దీంట్లోనే కారం వేసుకుంటున్నాడు. మాకు మా పిల్లలకు చాలా బాగా నచ్చింది ఎగ్ కర్రీ. సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడేమో కడాయి పెట్టుకొని ఆయిల్ పోసినాడు. తర్వాత ఈ ఎగ్స్ను కట్ చేస్తున్నాడు. ఇలా ఎగ్స్ను చిన్న చిన్న పీసెస్గా 4 పీసెస్గా కట్ చేసినాడు. సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. మేము కూడా ఎప్పుడు మాకు నేను చేసిన తిని తిని బోరు కొట్టింది. ఇది భలే బాగా అనిపించింది, చాలా బాగా. ఇదిగోండి, కడాయి పెట్టి ఆయిల్ వేసి తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసినాడు. తర్వాత కరివేపాకు, తర్వాత కరివేపాకు వేగుతుంది కదా. నేనైతే అప్పుడు చేసేటప్పుడు చూడలేదు ఈ వీడియో, ఇప్పుడు చూసి డబ్బింగ్ చెప్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసినాడు. కానీ చేసిన తర్వాత తిన్నాం కదా, చాలా బాగుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కర్రీ. సూపర్గా, మామూలుగా చాలా పెద్ద పెద్ద స్టార్ హోటల్లో ఉన్నట్లు ఉంది కర్రీ. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత ఇదిగోండి, ఉల్లిగడ్డల్ని వేస్తున్నాడు. ఉల్లిగడ్డలు కూడా బాగా వేగాలి. తర్వాత ఈ ఉల్లిగడ్డలకి వేగేలోపు ఇదిగోండి, ఇవి ఏమంటారు, వెల్లుల్లి, తర్వాత కారము వేసి బాగా దంచి పెట్టినాడు. తర్వాత ఎగ్స్ను కూడా కట్ చేసి పెట్టినాడు కదా. ఇప్పుడు ఇవి ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేగినాయి. ఇప్పుడు దీంట్లోనే పసుపు వేసినాడు. ఈ పసుపు వేసి ఈ ఆనియన్స్కి అంతా బాగా పట్టేటట్టు పసుపును కలుపుతున్నాడు. దాంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసినాడు. చూడండి, టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసినాడు కదా. ఇవి కూడా కొద్దిగా మెత్తబడాలి, అప్పటి వరకు వేయించుకుందాం. చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తబడుతున్నాయి కదా. ఇవన్నీ స్మాష్ చేస్తున్నాడు టమాటా ముక్కల్ని, అంటే కొద్దిగా గ్రేవీ బాగా వస్తుందనేసి.
ఇదిగోండి, ఇప్పుడు అవన్నీ కొంచెం పక్కకనేసి ఆయిల్ ఉంది కదా, ఆయిల్ పక్కకు ఉంది కదా, ఆ ఆయిల్లో ముందుగా కట్ చేసి దంచి పెట్టుకున్న వెల్లుల్లి, తర్వాత కారంని ఆ పేస్ట్ను రెండు అంతా వేసి దాంట్లో ఆయిల్లో వేసి కలుపుతున్నాడు. అంటే ఇది కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఆ టేస్టేనేమో సూపర్గా వచ్చింది. చూడండి, ఆయిల్లో ఇవి వేయించుతున్నాడు. దాంట్లోనే ఆ చిన్న రోట్లోనే నీళ్ళు కూడా వేసి కడిగి దాంట్లోనే పోసేసినాడు. ఆ కారము వెల్లుల్లి అది ఉంటుంది కదా, ఆ మసాలా దీంట్లోకే వచ్చేసింది. ఇలా లైట్గా ఆయిల్లో వేయించేసినాడు దాన్ని. ఆనియన్స్ అవన్నీ పక్కకు జరిపేసేసి. ఇది ఒక టేస్ట్ అండి, సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూసే ప్రతిసారి లైక్ చేయండి. ఇదిగోండి, అంతా వేసేసి తర్వాత దాంట్లోనే ఎగ్స్ కూడా మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఎగ్స్ని కూడా వేసేసినాడు. అవి కూడా వేసేసి ఆ ఎగ్స్కి ఆ మసాలా పట్టేటట్టు కలుపుతున్నాడు. ఇదిగోండి, ఇప్పుడు అంతా మసాలా అంతా బాగా కలిపినాడు కదా. దీంట్లోనే ధనియాల పొడి పచ్చి ధనియాలు దంచి వేసినట్టున్నాడు. ఇదిగోండి, దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసినాడు. ముందు ఎక్కువ వాటర్ పోస్తే గుడ్లకు కారము అవన్నీ పట్టదు కదా ఈ పీసెస్కు, అందుకోసమని కొద్దిగా వాటర్ వేసి కలిపినాడు. ఇదిగోండి, ఈ రోట్లోనే వాటర్ వేసి పోసినాడు. ఇంకా చూడండి, ఇప్పుడు ఆ వాటరు అన్ని మసాలా అంతా కలిసేటట్టు కలుపుతున్నాడు. ఇప్పుడు తగినంత ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసి నింటాడు. ఉప్పు వేసుకొని ఈ ఉప్పు కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుతున్నాడు. ఇదిగోండి, ఇంకంతా బాగా కలిసింది కదా. ఫైనల్గా కొత్తిమీర చల్లుతున్నాడు. కొత్తిమీర చల్లేసి ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదండి, చాలా బాగుంది కదా, చూడడానికే తినాలనిపిస్తుంది కదా. ఈ ఎగ్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. ఇదిగోండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాడు. ఇదంతా కర్రీ రెడీ చేసిన తర్వాత నన్ను పిలిచినారు. ఇదిగోండి, అంతా సర్వింగ్ బౌల్లోకి తీసినారు.
ఇప్పుడు నన్ను టేస్ట్ చేయమని చెప్పినాడు. టేస్ట్ చేస్తే సూపర్గా ఉండింది. అసలు చాలా అంటే నేను చేసిన దానికంటే నాకు బాగా నచ్చింది, సూపర్గా ఉండింది, బాగుండింది. ఇదిగోండి ఇప్పుడు రైస్లో వేసుకొని కలిపి తింటే సూపర్గా ఉండింది. అసలు చికెన్ మటన్ కంటే చాలా బాగుండింది. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.